మాస్ మహారాజా ఫ్యాన్స్ కి గుడ్ న్యూస్. ఫ్లాప్లో ఉన్న హీరో ఫ్యాన్స్ కి గుడ్ న్యూస్ ఏమిటంటారా? ఇప్పుడు రవితేజ బ్లాక్ బస్టర్ సినిమాకి సీక్వెల్ రాబోతుందట. మాస్ మహారాజా రవితేజ అభిమానులకు ఒక శుభవార్త రానుంది. ప్రస్తుతానికి ఇదొక పుకారు అయినప్పటికీ నిజమైతే బాగుండు అని అందరూ అనుకునే వార్తే. దర్శకధీరుడు రాజమౌళి దర్శకత్వంలో రవితేజ విక్రమార్కుడు సినిమాలో నటించిన సంగతి తెలిసిందే. 2006 సినిమాలో విడుదలైన ఈ మాస్ ఎంటర్టైనర్ బాక్సాఫీస్ వద్ద బ్లాక్ బస్టర్ హిట్ అవడంతో పాటు రవితేజ కెరియర్లో ఒక మైలురాయిగా కూడా నిలిచింది. తాజాగా ఈ సినిమాకి సీక్వెల్ రానుందనే ఇంట్రెస్టింగ్ న్యూస్ బయటకు వచ్చింది. సాధారణంగా ఒక హీరో ఒక భాషలో మంచి హిట్ సినిమాల్లో నటించిన తర్వాత ఇతర భాషల్లో రీమేక్ చేసినప్పుడు మరో హీరో ఆ సినిమాకి న్యాయం చేయటం అనేది అన్ని సినిమాలకి జరగదు. రవితేజ కెరియర్లో అలాంటి సినిమానే విక్రమార్కుడు. ఏసీపీ విక్రమ్ రాథోడ్ పాత్రలో తనదైన ఇంటెన్సిటీ చూపిన రవితేజ అప్పటి వరకు కేవలం ఎంటర్టైన్మెంట్ ఉన్న పాత్రలే చేయగలరనే ఇమేజ్ను మార్చేసి తాను సీరియస్ రోల్స్ కూడా అద్భుతంగా చేయగలనని నిరూపించారు. అందుకే ఈ సినిమాకి ఫ్యాన్స్లో ఒక ప్రత్యేకమైన స్థానం ఉంది. మరి ఇలాంటి చిత్రానికి పార్ట్ 2 అనే వార్త అందరినీ ఆశ్చర్యపరిచేదనే చెప్పాలి. మొదటి సినిమాకి ఉన్న ఇమేజ్ ఏమాత్రం చెదరకుండా సీక్వెల్ తీయాల్సి ఉంటుంది. నిర్మాత కేకే రాధామోహన్ తాజాగా గోపీచంద్ భీమా ప్రమోషన్స్లో విక్రమార్కుడు 2పై సాలిడ్ అప్డేట్ అందించారు. విక్రమార్కుడు 2 కథ సిద్ధంగా ఉందని, అయితే ఈ సినిమాకి రవితేజ గారు ఇంకా గ్రీన్ సిగ్నల్ ఇవ్వలేదని ఆయన తెలిపారు. రవితేజను ఒప్పించే ప్రయత్నం చేస్తున్నట్లు కూడా రాధామోహన్ తెలిపారు. కాగా ఈ సినిమాకి కూడా కథ విజయేంద్ర ప్రసాద్ గారే అందిస్తున్నారట. సంపత్ నంది దర్శకత్వం వహించే అవకాశం ఉన్నట్లు తెలుస్తోంది. రవితేజ ఎప్పుడు ఓకే చేస్తే అప్పుడు ఈ చిత్రాన్ని చేయటానికి తాను సిద్ధంగా ఉన్నానని, ఆల్రెడీ vikramarkudu 2 టైటిల్ రిజిస్టర్ కూడా చేయించారని రాధామోహన్ తెలిపారు. మరి అభిమానుల కోరిక మేరకు రవితేజ ఈ క్రేజీ సీక్వెల్ కు ఒప్పుకోవాలని కోరుకుందాం.